తూర్పు లోకవరానికి తూర్పు తెలంగాణ సెక్షన్ నుంచి వందనాలండి. మీ అందరికీ దేవుని నామములో శుభములు. ఆ, మన మధ్యన ఎవరున్నారండి? ఇందాక మ్యూజిక్ బాగా వాయించారు. అబ్బాయి పేరు ఏం పేరు? తేజ తేజరిల్లుగాక. ఆమె తేజ ఇట్రా. మేము బయట నుంచి వింటా ఉన్నాము. తేజ మా క్యాషియర్, మీరు పైకి రా, పర్లేదు. God bless you, God bless you, God bless you. కొంతమంది వ్యక్తుల గురించి చెప్పాలంటే కొన్నిసార్లు భలే ఆనందంగా ఉంటది. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు తన జీవితాలని కొంతసేపు కొంత సమయాన్ని మందిరంలో గడపాలని ఆశపడుతూ ఉంటాం కదా మనం. అదేవిధంగా మనం కూడా ఆ? ఆ, ఇంటి పేరా? సాధారణంగా ఈరోజు మనం జరుపుకున్నటువంటి పండుగ ఏంటి అమ్మా? కోతకాల కృతజ్ఞత అర్పణల పండగ. పండగేనా? పండగ కాదా? పండగ కాదా? క్రిస్మస్ అనుకోండి, క్రిస్మస్ పండుగ కాదా? నూతన సంవత్సరం వస్తే పండగ కాదా? మనం సంతోషంగా ఉంటామా, ఆనందంగా ఉంటామా, బాధగా ఉంటామా? మరే నవ్వరే, కొంచెం నవ్వండమ్మా. ఏమ్మా కొంచెం నవ్వమ్మా మిమ్మల్ని. ఎందుకంటే పండుగ అంటే పండుగ వాతావరణం ఉండాలి మన దగ్గర. పండుగ వాతావరణం లేకుండా ఎన్ని మాట్లాడుకున్నా లేనిదిరా అమ్మమ్మ. దేవుని మందిరంలో కూర్చున్నప్పుడు, దేవుని మందిరంలో ఉన్నప్పుడు మన జీవితాన్ని దేవునికి అంకితం చేయాలని అనుకున్నప్పుడు మన మనసులో దేవునితో సహవాసం చేయాలనుకుంటే ఖచ్చితంగా మనం ఎలా ఉండాలా? ఏ విధంగా ఉండాలా? నాకు వినపట్ల. సంతోషంగా ఉండాలి. ఉండాలి వద్దా? నవ్వాలి ఎప్పటికైనా మీరు. మిమ్మల్నే మిమ్మల్నే అది ఆ విధంగా నవ్వాలి. కోతకాల పండగని బైబిల్లో కొన్ని రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. మీకేమైనా ఐడియా ఉందా కోతకాల పండుగను ఏ విధంగా పిలుస్తారో? తెలుసా తెలీదా? ప్రథమ ఫలముల పండుగ ఎక్కడ విన్నారు మీరు? వెళ్ళలేదా? కృతజ్ఞతార్పణల పండగ, కోతకాల పండగ, ఇంకోటి ఉందండి పేరు, ఫల సంగ్రహపు పండగ. ఈ ఇన్ని పేర్లు పెట్టి ఈ యొక్క పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు నేను మీకు ఎక్కువసేపు మాట్లాడను, కానీ కొద్దిసేపు అంటే ఒక పదిహేను నిమిషాల నుంచి ఇరవై నిమిషాలు, ఎక్కువసేపు మాట్లాడుకోవడానికి అవకాశం కాదు ఇది. ఈ పండుగ జరుపుకునే అవకాశం చేసుకోవాలి మనం చాలాసార్లు. ఎప్పుడు, ఏ విధంగా, ఎంత, ఎలా, ఏ విధంగా మనం దేవుడు దీవిస్తాడో మనం మాట్లాడుకుందాం ఈరోజు. బైబిల్ చదివే మీకు అలవాటు ఉందా? ఉందా లేదా? ఏమా చదువుతా చదవరా? చదువుతారు. కొద్ది గట్టిగా సమాధానం చెప్పండి నాకు, నాకు ఏర్పడి నాకు చెవుడు కొద్దిగా వినపడాలి.
ఇప్పుడు బైబిల్ తీయండి, నిర్గమకాండము ఇరవై మూడో అధ్యాయము పదహారవ వచనం.
నీవు నీవు పొలములో విత్తిన
ఏమా కొద్దిగా గట్టి చదవాలా. నీవు ఫలములో విత్తిన
వ్యవసాయంలో తొలగింపు పంట
వ్యవసాయములో తొలి పంట యొక్క కోత పండుగను ఫలములో నుండి వ్యవసాయ ఫలములను కూర్చుకొనిన తరువాత.
తొలి పంట యొక్క యొక్క కోత పండుగను పొలములో నుండి వ్యవసాయ ఫలములను కూర్చుకొనిన తరువాత సంవత్సరమంతా
అంటే మీకు దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మనం వ్యవసాయం చేస్తున్నాం అనుకోండి, వ్యవసాయం పంట ఎప్పుడు వస్తుంది అమ్మా? ఎప్పుడు వస్తుంది? మీకు రెండు పంటలు ఒక పంట, రెండు పంటలు ఉన్నాయా? మొట్టమొదటి పంట ఎప్పుడు వేస్తారు
జూన్లో, జూన్ జూన్ నెలలో, జూన్ నెల,
ఏమా అమ్మా? జూన్. ఎప్పుడు అయిపోతుంది?
జనవరి
జనవరి అవుతుంది. తర్వాత పంట ఎప్పుడు వేస్తారు?
సంక్రాంతి
సంక్రాంతి తర్వాత
మళ్ళా శివరాత్రి.
సెలవుల కంటే సమ్మర్ హాలిడేస్కి వస్తుంది కదా. మొట్టమొదటి పంట ఎప్పుడు అవుతుంది? జనవరిలో అవుతుంది. అంటే ఈ బైబిల్ ప్రకారం, మన ప్రకారం అంటే కొన్ని ఏరియాల్లో నవంబర్ అయిపోద్ది, కొన్ని ఏరియాల్లో డిసెంబర్కి అయిపోద్ది. వరంగల్ ఏరియాలో డిసెంబర్కి అయిపోద్ది కనుక నవంబర్ డిసెంబర్లో పెట్టుకుంటారు ఈ కోతకాల పండుగ. మనకేంటి జనవరిలో అయిపోతుంది కాబట్టి మనం ఏం చేస్తాం? జనవరిలో పెట్టుకుంటాం. జనవరి ఫిబ్రవరి ఎప్పుడు పెట్టుకోవాలంట? జనవరి ఫిబ్రవరిలో పెట్టుకోవాలి. ఇప్పుడు దాకా మీ కోతకాల పండుగ అంటే తెలియదు. తెలుసా తెలీదా? తెలీదు. ఇది ఏంటో తెలియదు, ఎందుకో తెలీదు. చెప్తాను చెప్తాను చెప్తాను. ఇప్పుడు మనం ఏంటంటే ఎప్పుడు పెట్టుకోవాలంటే ఎప్పుడైతే పంట అయిపోయిన తర్వాత మొదటి ఫలం ఉందా, ప్రథమ ఫలములు ఉందా, ప్రథమ పంట ఉందా, ప్రథమ పంట. ఆ తర్వాత ఏం చదవమ్మ చదవమ్మ తర్వాత ఏముంది?
సంవత్సరమంతా సంవత్సరమందు ఫల సంగ్రహ పండుగను.
ఆ సంవత్సరం మందు ఫల సంగ్రహపు పండుగ. ఏ పండుగ మీది? నేను మీకు ఇందాక ఏం చెప్పా? కోతకాల పండుగకి పేర్లు ఏంటమ్మని చెప్పా? ఫల సంగ్రహ పండుగ, కృతజ్ఞతార్పణ పండుగ, ప్రథమ ఫలముల పండుగ. ఇది ఏదన్నా సరే ఒకటే. ఫల సంగ్రహ పండుగని అప్పుడు చేసుకుంటారు. అంటే మనం చేసుకుంది కరెక్టా తప్ప? రైటే కదా? ఓకే. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, ఇంత పాస్టర్ అడిగారు కదా, ఏవి? ఎవరో రెండు బీరకాయలు తెచ్చారు, ఎవరో రెండు దోసకాయలు తెచ్చారు, పండినవే, బాగానే ఉంది. మరి తొలి పంట ఏది? ఏదమ్మా అడుగుతుంది మిమ్మల్ని ప్రశ్న, ఏది? ఇంట్లో దాచిపెట్టారా? బాబు ఇంకేమన్నా వస్తున్నారా రావట్లేదా? తెస్తున్నారా తేట్లేదా? ఎందుకంటే
ఎవరు లేరు, తేలేదంట.
మనం ఎప్పుడైతే ఇలా చేసుకున్నాం తెలుసా, మొదటి పంటని మనం దేవుని మందిరంలోకి తీసుకొస్తే దాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు దాని యొక్క ఫలము, దాని యొక్క భారము, దాని యొక్క ప్రాధాన్యత ఎక్కువ అవుతుంది. మీ ఎగ్జాంపుల్ ఇంకో చెప్తా. అమ్మ, నీ దగ్గర ఒక నోట్ పుస్తకం ఉందా? పుస్తకం ఉంది కదా, ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపర్ ఉందా లేదా? ఇది పేపర్ కదా, దేంతో తయారు చేస్తారు పేపరు?
అమ్మా కర్రలు చేస్తారు కదా, మరి ఈ పేపర్ని ఏం చేస్తారా? కర్రలు చేస్తారు కదా. మరి దీన్ని ఇలా, ఇలా నేను పడేయచ్చు, దీన్ని పడేయగలమా? ఎందుకని?
దేవుని బైబిల్ బైబిల్
ఎందుకని అమ్మా? దేవుని వాక్యం దానిలో ఉంది కాబట్టి దాన్ని పడేయలేము, దీనిలో లేదు కాబట్టి దీన్ని పడేయచ్చు. పేపర్ ఒకటేనా? కానీ వాక్యం ఉంది కాబట్టి పడేయకూడదు, ఇది వాక్యం లేదు కాబట్టి పడేయచ్చు. అంటే వాక్యం ఉంటే దానికి ఫలితము, ఫలము, తర్వాత ప్రాధాన్యత పెరిగిందా పెరగలేదా? దీనిలో లేదు కాబట్టి పెరగలేదు. ఇప్పుడు మీకు అర్థమైందా? అందుకనే మొదటి ఫలము ఎప్పుడైనా మీరు చాలా చోట్ల చూసారో చూడలేదు కానీ మొదటి గుడ్డు నేను చూసా చాలా చోట్ల. మొదటి గుడ్డు, మొదటి అరటిగెల, మొదటి కోడి పిల్ల. నేను మొన్న రీసెంట్గా తిన్నప్పుడు మొదటి పెగలపాళ్ళు కూరగాయలు, మొదటి మేక పిల్ల కూడా తెచ్చారు. వాళ్ళే తెచ్చారు, నాలుగు వేలు వాళ్ళే కొనుక్కున్నారు. ఇది దాని యొక్క ప్రాధాన్యత పెరుగుతుంది కాబట్టి మన జీవితంలో ఇలాంటి పండుగలు చెయ్యాలి. ఎప్పుడు చేయమన్నాడు? మొదటి పంట అయిపోయిన తరువాత మనం ఏం చేయాలంట? దాని అందరిని మొదటి దాన్ని మందిరంలోకి తీసుకురావాలి అన్నాడు. ఇది ఏ విధంగా అయితే మందిరంలో తీసుకొచ్చారో అదే విధంగా మన యొక్క పంటని మందిరంలోకి తీసుకురావాలి. ఇప్పుడేమైంది? ఎప్పుడు అయింది కదా, ఏ విధంగా తీసుకురావాలి అంతే కదా మనకు అవసరం. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఇది తీసుకొచ్చింది ఎవరు? సీన్ గారు. ఒక ఆ సీన్ గారు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, తెచ్చినటువంటి ఇవి ఇంపార్టెంటా, తెచ్చినటువంటి వ్యక్తి ఇంపార్టెంటా దేవుడికి? మనకు కాదు. చెప్పాలి, సమాధానం చెప్పాలి అమ్మా. తెచ్చిన వ్యక్తి ఇంపార్టెంట్ దేవుడికి, అంతేనా మీ ఉద్దేశం? ఇంకేం మార్పు ఉన్నాయా? తెచ్చినటువంటి వస్తువులు ఇంపార్టెంటా, తెచ్చినటువంటి బీరకాయలు ఇంపార్టెంటా, తెచ్చినటువంటి సీన్ గారు ఇంపార్టెంటా దేవుడికి? మనకు కాదు, దేవుడికి. సమాధానం చెప్పండి అమ్మా.
కూరగాయలు
మీరేమనుకుంటున్నారు? తెచ్చినవి ఇంపార్టెంటా అని ఒకరు అంటున్నారు, మిగతా వాళ్ళు ఏమో సీన్ గారు ఇంపార్టెంట్ అని కొందరు అంటున్నారు. ఏది ఇంపార్టెంట్? బైబిల్ ఓపెన్ చేద్దామా? ఓపెన్ చేయండి.
ఏంటమ్మా?
ఆది కాండము నాలుగవ అధ్యాయము మూడు నుంచి ఐదు. మెల్లమెల్ల చదవని చెప్తే మీకు అర్థమవుతుంది.
కొంతకాలమైన తరువాత కొంతకాలం కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా ఇచ్చెను.
అమ్మా, కొంతకాలమైన తరువాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా ఇచ్చెను.
హేబెలు హేబెలు కూడా తన మందలో తొలిచూల పుట్టిన తొలిచూలలో వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చెను.
ఏబేలు ఏబేలు కూడా తన మందలో అమ్మా తొలుచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చిన. అక్కడ దాకా ఆగండి. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు కనపడుతున్నారు మీకు. ఒక ఆయన ఎవరు?
కయీను. ఇంకొక ఆయన ఏబేలు ఏం చేస్తున్నాడు? ఏబేలు ఏం చేస్తున్నాడు అంటే గొర్రెలు కాపరి, అంతేనా? కయీను గొర్రెలు కాపరా. ఏబేలు ఎవరు? వ్యవసాయం చేసే వ్యక్తి. వ్యవసాయం చేసే వ్యక్తి కాబట్టి ఆయన ఏం చేశాడు? తన పండిన పంటలో కొంత తెచ్చాడు. ఇంకొక ఆయన ఎవరు? మేకలు మేపుతున్నాడు కాబట్టి గొర్రెలు గొర్రెలు కాస్తున్నాడు కాబట్టి గొర్రెలను క్రొవ్విన దాన్ని ఒకదాన్ని తెచ్చాడు. అక్కడ బాగానే ఉంది కదా, ఇద్దరు కూడా తీసుకొచ్చారు. ఎంత వింటున్నారా? వింటున్నారా వింటలేదా? ఆ తర్వాత అమ్మ,
యెహోవా హేబెలును అతని అర్పణను లక్ష్య పెట్టెను పెట్టెను.
యెహోవా ఏబేలును అతని అర్పణను లక్ష. ఇప్పుడు జా మళ్ళీ అమ్మా సరే, యెహోవా ఏబేలును అతని అర్పణలను లక్ష్య పెట్టి ఒకసారి ఆగండి.
యెహోవా హేబెలును అర్పణను అర్పణను లక్ష్య పెట్టెను.
ఇక్కడ బాగా ఇప్పుడు మీకు ఇప్పుడు మీకు ఏం అర్థమైంది? యెహోవా దేన్ని లక్ష్య పెట్టాడు? ఏబేలు ఏబేలు అర్పణ లక్ష్య పెట్టాడా?
హేబెలును అతని అర్పణ.
ఆ ఏబేలును అతని అర్పణలను, అంటే ఏబేలు ఇంపార్టెంటే, అర్పణలు ఇంపార్టెంటే. ఏబేలు తెచ్చిన అర్పణలు అల్లా అక్కడ ఏమన్నాడు జాగ్రత్త వినండి. ఏబేలును అతని అర్పణ అంటే ఏబేలు ఎంత ఇంపార్టెంటో అతని అర్పణ కూడా అంతే ఇంపార్టెంట్ అక్కడ. అర్థమైందా? దాన్ని ఏం చేశాడు దేవుడు? లక్ష్య పెట్టాడు. తర్వాత ఏమైంది?
కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు.
కయీనును అతని అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు. సో ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఇద్దరు వ్యక్తుల్లో ఒక ఆయన వ్యవసాయం చేస్తున్నాడు, ఒక ఆయన ఏమో గొర్రెల మందను మేపుతున్నాడు. వ్యవసాయం చేసిన ఆయన ఏం చేశాడు? కొంత పంటను తీసుకొచ్చి దేవుడికి అర్పించాడు. గొర్రెల మందను మేపడం ఏం చేశాడు? క్రొవ్విన వాటిని, మంచి వాటిని తీసుకొచ్చి చెట్లను తీసుకురాలా, మంచి వాటిని తీసుకొచ్చి ఏం చేశాడు? ఏం చేశాడు? దేవుడికి అర్పించాడు. కానీ దేవుడు ఎవరు లక్ష్య పెట్టాడు? ఏబేలును. ఎందుకని? ఏబేలు మంచిగా, సంతోషంగా, ఆనందంగా తన యొక్క మనసును బట్టి తెచ్చిన వాటిని బట్టి మంచి తెచ్చాడు, మంచి మనసుతో తీసుకొచ్చాడు. కాబట్టి ఏబేలును దేవుడు లక్ష్య పెట్టాడు. మరి కయ్య, మరి ఇంకో ఆయన ఎవరు? కయ్యన ఏం చేశాడు? తెచ్చాడు, తేకుండా ఆగగా తీసుకొచ్చాడు. కానీ మనసు కొంచెం మనం ఉంటాం కదా, మనం ఎప్పుడైనా దశాంశము దేవుడికి ఇవ్వాలని తెలుసుగా మీకు? తెలుసా తెలీదా? తెలుసు. మన సెవంతులు కాబట్టి చెప్పక్కర్లే కదా, ఆడన్నాను కాబట్టి చెప్తాను, ఆడాలి కదా మీకు. వంద రూపాయలు ఎంత ఇవ్వాలమ్మా బైబిల్ ప్రకారం? ఎంతమ్మా? గట్టి చెప్పండి అమ్మా. పది రూపాయలు. వెయ్యి రూపాయలు వస్తే వంద రూపాయలు. పదివేలు వస్తే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది కదా కదా పదివేలు వస్తే ఎంత? వెయ్యి రూపాయలు. లక్ష రూపాయలు వస్తే పదివేలు, లక్ష రూపాయలు ఆదాయం వచ్చింది. మీ భర్త వచ్చి మీ చేతిలో పెట్టాడు లక్ష రూపాయల ఆదాయం. ఎంత ఇవ్వాలమ్మా? మొట్టమొదట మీరు నిజంగా పదివేలు తీసుకుని పక్కన పెడతారా, లేక ఇంట్లో వస్తువులు కొనేసి ఏమి చేయాలో అన్ని పనులు చేసిన తర్వాత మిగిలిన దాంట్లో తీస్తారా?
అబద్ధం ఆడకుండా చెప్పండి. మన మందిరంలో ఉన్నాం కదా, ఏం చేస్తాం? నేను చెప్పిన రెండు చేస్తాం. అన్ని అవసరాలు తీరిపోయిన తర్వాత దేవుని మర్చిపోయి వదిలేసి ఆ లక్ష రూపాయలు నీకు ఇచ్చింది ఎవరు? ఎవరమ్మా? ఎవరమ్మా? దేవుడు ఇచ్చిన దాన్ని మనం మర్చిపోయి మనం ఏం చేస్తాం? మన సొంత వాటిని వాడేసుకుని మిగతా పదివేల్లోనో ఐదు వేల్లోనో ఐదు వందలో, అది కూడా కష్టం. ఏ ఉంచితే దేనికి పని చేస్తుంది కదా అని అనేసి పక్కన పెట్టి దేవుని యొక్క వరాలు మనం కోల్పోతుంటాం చాలా సందర్భాల్లో. ఎందుకు మీకు చెప్తున్నానంటే ఆ పని చేసింది మీరే ఎక్కువ, వాళ్ళ కాదు. ఎందుకు వాళ్ళ కాదు అంటున్నానంటే మీకు మాట చెప్తా, జాగ్రత్తగా వినండి. ఒక కుటుంబం బాగుపడాలన్నా, సంఘం బాగుపడాలన్నా కారణం ఎవరవుతారు? నేను చెప్పలేదు, అది మీరు చెప్పుకున్నారు కదా. అందువల్ల మన జీవితాలలో దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వాల్సిందే. అందుకే మొదటి ఫలము, ప్రథమ ఫలము దేవునికి ఇవ్వాల్సిందే. నిన్న మా దేవునికి మాట చెప్తున్నా. ఇప్పుడు అమ్మా నీకు ఎంతమంది బిడ్డలమ్మా? ఇద్దరు బిడ్డలా? ఒకలా ఇద్దరు. నువ్వు ఆ అబ్బాయికి ఒక జాంకాయ, ఇంకొక అబ్బాయికి ఒక జాంకాయ మొక్క ఇచ్చావమ్మా. వాళ్ళ కత్తితో కోసి ఒక అబ్బాయి ఏమో తిరిగి నీకు ఇచ్చాడు. నీకు ఆనందంగా ఉండదా, బాధగా ఉండదా? ఎవరంటే కొద్ది కొద్దిగా ఇష్టపడుతూ ఉంటావు. అబద్ధం ఆడద్దు అమ్మా, చెప్పండి అమ్మా, నోరిప్పండి, ఎవరు అనుకోరు. ఇక్కడ ఇచ్చిన వాళ్ళు ఇష్టపడతా ఉంటాం మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొంతకాలానికి. మరి దేవుడు ఇచ్చింది దేవుడికి ఇస్తుంటే మనకి దేవుడు మనకి ఇష్టపడ్డా? ఇష్టపడితే ఇష్టపడ్డా. అందుకని మనం దేవునికి అర్పణలో ఇవ్వాల్సిందే. అవి ఎవరివే? ఆయనవే. నీ జీవితం నీ ఇష్టమా? నీ పెళ్లి నీ ఇష్టమా? నీ ఉద్యోగం నీ ఇష్టమా? నువ్వు వేసుకున్న బట్టలు నీ ఇష్టమా? నీ చదువు నీ ఇష్టమా? నీ పంట నీదా? ప్రతి ఒక్కటి కూడా ఆయన తాపత్రయం పడతాం పడమా? కానీ దేవుడి విషయంలో తాపత్రయపడితే మన జీవితాలు ధన్యం. ఇప్పుడు దాకా మీరు ఏం చూస్తున్నారంటే ఎప్పుడు జరుపుకోవాలో తెలుసు, ఏ విధంగా జరుపుకోవాలో తెలుసు, ఎంత ఎంత దీని బైబిల్ తీయండి. రెండో కొరింథీయులు తొమ్మిది ఆరు, ఐదే ఐదు వాక్యాలు చెప్తాను మీకు. ఇది అప్పుడే మూడోది.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును.
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు. ఇప్పుడు మీకు అర్థమైందా? సమృద్ధిగా వేళ్ళు ఇప్పితే సమృద్ధిగా కోస్తావు. కొద్దిగా అనుమానంగా డౌట్ డౌట్గా కోస్తే విత్తితే అంతే కోస్తావు. దేవుడి యొక్క ఫలాలు మనం పొందాలంటే మనం ఈ విధంగా ప్రవర్తించాలి. సమృద్ధిగా, ఎక్కువగా, మంచివిగా దేవుడికి ఇవ్వండి. దేవుడు మనం దీవిస్తాడు, దీవించడా? ఖచ్చితంగా దీవిస్తాడు.
ఇందులో ఎంత సింపుల్గా చెప్పబడిందంటే, ఎంత విత్తితే అంత, ఎంత ఇస్తే అంత దేవుడు ఖచ్చితంగా మనం దీవిస్తాడు. మన కుటుంబాలను దీవిసుకుని అనుకోవచ్చు, అయ్యో మా అబ్బాయికి జరగకుండా జరిగిపోయిందే, మా అమ్మాయికి జరగకుండా జరిగిపోయిందే, అరే మా అమ్మాయి పెళ్ళి అవ్వట్లేదే, అరే మా ఆయనకి ఉద్యోగం రావట్లేదే, ఎంత ఫలం వేసినా ఎంత వేసినా సరే మాకు సమృద్ధి రావట్లేదే అవ్వచ్చు. కష్టాలు ఎవరికి వస్తాయి? దేవుడు నమ్ముకున్న వాళ్ళకే వస్తాయి. కానీ దాటి నుంచి తప్పించేవాడు ఎవడో? దేవుడే. మనం సొంతంగా బయటపడగలమా? కానీ ఆయన మీద ఆధారపడితే మన జీవితాలు బాగుపడతాయి. ఆధారపడాలా, ఆయన మీద నమ్మకంతో ఉండాలి. మనం ఏం చేస్తాం? కష్టం వస్తే మందిరానికి వస్తాం. ఎప్పుడైనా మన స్నేహితులు చెప్తాం, ఫ్రెండ్ దూర దూరం బంధువులు చెప్తాం, ఇంట్లో అన్నయ్యకి నాన్నకి వాళ్ళు చెప్తాం. వాళ్ళు ఏం చేస్తారు? బలి జరిగిందిలే, మనం అనుకున్నది జరిగింది, లేకపోతే వీడు విర్రవీగుతున్నాడండి అంటారు అందరా. కానీ ఏ విధంగా అయితే హెన్న దేవునికి మొరపెట్టుకుంటాం, మనం ఆ విధంగా మొరపెట్టుకోవాలా, మన జీవితాలు బాగుపడిపోతాయి. అంతేగాని మన దేవుని మీద ఆధారపడాలా, దేవుని మీద ఆధారపడాలా. ఎంత ఆధారపడాలా? ఎంత ఇస్తే అంత మనం పొందుకుంటాం. కాబట్టి అంత ఎక్కువగా దేవుడి మీద ఆధారపడాలా. ఇప్పుడు ఎలా ఆధారపడాలి? ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఐదో వచనం.
నీ పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ శక్తితోను దేవుడైన యెహోవా ప్రేమింపవలెను.
నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ఎంత సింపుల్ చెప్పారు బైబిల్లో. అంటే ఎంతంట? పరిపూర్ణంగా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ, అంటే నీకు శక్తి పరిపూర్ణంగా నువ్వు దేవుడి మీద ఆధారపడితే అంత శక్తిని పొందుకోగలవు, అన్ని దీవెనలు పొందుకోగలవు బైబిల్ చెప్తా ఉంది.
పూర్ణ శక్తి దేవుడైన
ఎంతమ్మా? నీ పరిపూర్ణమైన వాటిగా జీవితంలో నువ్వేమైతే పొందుకుంటావో వాటిని పరిపూర్ణంగా నువ్వు దేవుడికి ఇచ్చినట్లయితే దేవుడు పరిపూర్ణ హృదయంతో నిన్ను దీవిస్తాడు కనుక మీ ఇల్లు, మీ కుటుంబం, మీ సంఘం, మీ ఊరు బాగుపడుతుందండి. ఇప్పుడు ఏ విధంగా దీవించబడతాం అనే ప్రశ్న మనం రావచ్చు. చివరిదిగా ఒకసారి ఓపెన్ చేయండి, బైబిల్ ఓపెన్ చేయండి. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో వచనం మూడు నుంచి చదవండి. మూడు నుంచి మనం ఏ విధంగా పెంపొందించబడతాం, మనం ఏ విధంగా బాగుపడతాం మన జీవితంలో మొదటి చదవండి.
నీవు పట్టణములో దీవింపబడదువు.
నీవు ఎక్కడమ్మా?
పట్టణములో,
నీ పట్టణంలో దీవించబడతావు, నీ పొలంలో దీవించబడతావు, నీ గర్భఫలం దీవించబడుతుంది, నీ భూఫలం దీవించబడుతుంది, నీ ఉన్న మందలు దీవించబడతాయి, అమ్మా ఎద్దులు దీవించబడతాయి, నీ గొర్రె మేకలు దీవించబడతాయి, ఇంకా నీ గంపయు నీ పిండు పిండి పిసుకు రొట్టెయు దీవించబడతాయి.
పొలములో దీవింపబడదువు. నీ గర్భఫలము, భూఫలము, పశువుల మందలు, ఎద్దులు, గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి దీవింపబడును. లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి దీవింపబడదు.
నీ లోపలికి వచ్చినప్పుడు దీవింపబడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు.
నీ మీద పడు నీ మీద పడు నీ శత్రువు యెహోవా నీ
నీ అమ్మ నీ మీద పడు శత్రువులు యెహోవా నీ యొద్ద హతము చేయును.
త్రోవను నీ మీదకు బయలుదేరి త్రోవల
వారి త్రోవను నీ మీదకు బయలుదేరి వచ్చినప్పుడు ఏడు త్రోవలు. చూసారా ఎంత దీవెనో. లోనకు వచ్చినప్పుడు ఆనందపడతావు, బయటికి వెళ్ళినప్పుడు దీవించబడతావు, నీ గర్భఫలం దీవించబడుతుంది, నీ కుటుంబం బాగుపడుతుంది, నీ మంద నీ మంద బాగుపడుతుంది, నీ కిచెన్లో ఉన్నటువంటి సామాన్లో ఉన్న పిండి బాగుపడుతుంది, నీ పొలం బాగుపడుతుంది. ఎంతకన్నా దీవెనలు ఎవరు కావాలి ఇంకా? ఎప్పుడంట? నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ హృదయంతో నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తే. ఎలాగంట? నువ్వు ఎంత విత్తితే అంత, ఎంత ఎక్కువగా చేస్తే అంత మన జీవితంలో ముందుకు వెళితే మనం ఆనందపడతాం. ఏ విధంగా అంట? మనము ఎంత కొయ్యాలనుకుంటాం అంత మన జీవితంలో. ఇంకా ఎవరికైనా మన జీవితంలో ఇంతే బాగుపడాలని ఉంటుందమ్మా, లేకపోతే ఎక్కువగా బాగుపడాలని ఉంటుందా? ఎంత ఎక్కువ మనకు తెలుసు, అంత ఎక్కువ మనకు తెలదు. ఎంత ఎక్కువైనా కాదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా ఉంటాం కదా. ఇవ్వటమా తక్కువ. అందుకే మన జీవితాలలో చాలా విషయాలు మనం వెనకబడిపోవడానికి కారణం ఇదే, ఇవ్వకపోవడం. ఇచ్చినప్పుడు నీ చెయ్యి ఎక్కడ ఉంటుంది? తీ తీసుకున్నప్పుడు పైన ఉంటుందా, కింద ఉంటుందా? ఎక్కడ ఉంటుంది? ఇచ్చినప్పుడు ఎక్కడ ఉంటుంది? తీసుకున్నప్పుడు నువ్వు కింద ఉండాలనుకుంటున్నావు, పైన ఉండాలనుకుంటున్నావా? దేవుడిని ఏ విధంగా దీవించాలనుకుంటున్నాడు? తోక చేయాలనుకుంటున్నాడా, తలగా చేయాలనుకుంటున్నాడా? తలగా చేయాలని దేవుడు అనుకుంటుంటే నువ్వేం చేస్తున్నావు? తోకగా ఉండాలనుకుంటున్నావు. మరి దేవుడు ఎలా దీవిస్తాడు? మన ఆలోచనలు తప్పు, మనం మాట్లాడే మాటలు తప్పు, మన స్వభావం తప్పు, మన జీవించే జీవితం తప్పు, మన ప్రవర్తన తప్పు. ఎప్పుడు కూడా ఇతరులకి ఏ విధంగా బాగుపడితే మనం బాగుపడి ఇబ్బంది పడతామో అవన్నీ తప్పులే. కానీ ఎప్పుడైతే నీ పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో దేవుని ఆరాధిస్తావో ఖచ్చితంగా నీ జీవితంలో యెహోవా దేవుడు యేసు ప్రభు మీ జీవితంలో ఉండి జీవితాన్ని బాగు చేస్తాడు. అంతేకాదు, ఎంత ఎక్కువ చేస్తే దేవుడికి నీకు అన్ని మేళ్ళు కలుగుతాయి. అందుకే చెప్తున్నాడు దేవుడు ఏ విధంగా దీవించబడతావో కూడా చక్కగా చెప్పాడు. ఇంట్లోన, బయట, లోకంలో కూడా నువ్వు బాగుపడతావు. నీ శత్రువులు నీ ఎదుట నిలవలేరు. వాళ్ళు పారదోలే బాధ్యత ఎవరిదే? దేవునిది. ఎంతకన్నా బాగుపడే అవకాశం ఇంకేముందమ్మా? ఇంతకన్నా మనం బాగుపడాలనుకుంటున్నారా? ఎక్కడ ఉండాలో, ఏం జీవించాలో మనకు తెలియనటువంటి అల్పులమైన మన జీవితాన్ని దేవుడు తన సొంత రక్తాన్ని ఇచ్చి మన పాపాలని రక్షించి శిక్ష ఆయన శిక్షపడి చనిపోయి పైకి లేచి ఆయన పరలోకంకి వెళ్ళి మీ పరలోకంలో మీకోసం నేను ఇల్లు కడతా, రెడీగా ఉండండి, మీరు నా లాగా జీవించి మీరు పైకి రమ్మంటే మనం చేస్తున్నాం ఏహలోక బుద్ధులను ఆపాదన చేసుకుని ఏహలోకాన్ని మనం ప్రేమించేసి మన జీవితాన్ని పాడు చేసుకుంటున్నామా లేదా?
అలాంటి జీవితాన్ని కాకుండా కానీ సంవత్సరానికి ఒక్కసారి ఇలాంటి పండుగలు మనం జరుపుకుంటే ఇలాంటి వాక్యాలు చాలాసార్లు మనం వింటా ఉంటాం. అందుకే నీ పరిపూర్ణమైన హృదయంతో దేవుణ్ణి దీవిస్తే దేవుడు పరిపూర్ణంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఏ విధంగా ఆశీర్వదించో చెప్పాడు, ఏ విధంగా నువ్వు ఇవ్వాలో చెప్పాడు, ఏ విధంగా నువ్వు జీవించాలో చెప్పాడు. ఇలాంటి జీవితాన్ని మన జీవితం ఎక్కడి నుంచి అయినా వద్దా జీవించాలి. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.
ఓకే, చక్కటి వర్తమానాన్ని అందించినటువంటి మన.